Welcome to our channel. నవరాత్రుల్లో శుభయోగాలతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతోంది. దేవీ నవరాత్రులు మొదలయ్యాయి. అలాగే ఈ యొక్క సమయంలో వివిధ గ్రహాల సంచారం ఏర్పడడం వల్ల బ్రహ్మయోగము, శుక్లయోగము, లక్ష్మీ యోగము, మహాలక్ష్మి యోగం అంటే ఎన్నో యోగాలు ఈ రాత్రి వారికి ఏర్పడ్డాయి. నవరాత్రుల దుర్గాదేవి అనుగ్రహంతో కొన్ని రాశుల వారికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఈ సమయంలో మీరు నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. నవరాత్రుల దుర్గమ్మ అనుగ్రహాన్ని పొంది విశేషమైన సంపదను పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు. ఈ రాశి వారికి దుర్గమ్మ అనుగ్రహం వల్ల పుష్కలంగా అద్భుతాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క సమయంలో విశేష లాభాలు పొందుతారు. ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. సింహరాశి వారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలు కూడా బలపడతాయి. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. దుర్గమ్మ కటాక్షం ఉంటుంది. ధనుసు రాశి జాతకుల యొక్క సమయంలో సంపాదన నూతన ఆదాయ మార్గాల్లో చూస్తారు. ఉద్యోగంలో ఉన్నవారు పదోన్నతులు పొందుతారు. విద్యార్థుల సమయం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యము బాగుంటుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. సమయంలో ధనుసు రాశి జాతకులకు ఉద్యోగ వ్యాపారాల్లో కూడా ఊహించినటువంటి లాభాలను పొందుతారు. మేషరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. నవరాత్రుల వేళ ఈ రాశి వారి జీవితమే మారిపోబోతూ ఉంది. మేషరాశి వారికి ఆత్మవిశ్వాసం పెరగబోతూ ఉంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేస్తారు. కెరీర్లోనూ వ్యాపారంలోనూ కొత్త అవకాశాలు వస్తాయి. ఇది మేషరాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. మీ జీవితంలో ఊహించినటువంటి కరుణ కటాక్షాలు ఈ రాశి వారికి రాబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి ఇది అన్ని విధాలా కలిసి వచ్చే సమయము. సాక్షాత్తు ఆ దుర్గమ్మ అమ్మవారి యొక్క అనుగ్రహంతో వీరి జీవితంలో శాంతి, ఆనందం వెల్లివిరుస్తాయి. మేషరాశి వారికి ఇది అన్ని విధాలా కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.